ఓం శ్రీ మాత్రే నమః. ఖగోళంలో గ్రహాల కదలికలు, నక్షత్రాల సంచారం ఆధారంగా 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరం తులారాశి వారి జీవితంలో ఎలాంటి మార్పులు తీసుకురానుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం తులారాశి వారికి ఆర్థిక పరంగా ఎలాంటి ఫలితాలు రానున్నాయి? ఆదాయం పెరుగుతుందా లేక ఖర్చులు అధికమవుతాయా? ఉద్యోగస్తులకు జీతభత్యాలు పెరుగుతాయా? పదోన్నతులు లభిస్తాయా? వ్యాపారస్తులకు లాభాలు వస్తాయా? నష్టాలు తప్పవా? వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయా? విద్యార్థులకు చదువు ఎలా సాగుతుంది? ఆరోగ్యం ఎలా ఉంటుంది? కుటుంబ సభ్యులతో సంబంధాలు ఎలా ఉంటాయి అనే విషయాలతో పాటు ఈ సంవత్సరం తులారాశి వారికి ఎదురయ్యే సవాళ్ళు, వాటిని అధిగమించే మార్గాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతేకాకుండా ఈ సంవత్సరం తులారాశి వారికి కొన్ని ప్రత్యేకమైన యోగాలు కలిసొచ్చే అవకాశం ఉంది. వాటి ద్వారా మీరు ఎలాంటి శుభ ఫలితాలు పొందగలరో, ఏ సమయంలో జాగ్రత్తగా ఉండాలో ఈ వీడియోలో వివరిస్తాను. మీ జీవితంలోని ప్రతి రంగం అంటే వృత్తి, ఉద్యోగం, వ్యాపారం, కుటుంబం, ఆరోగ్యం, విద్య, వివాహం మొదలైన వాటిపై ఈ గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుందో క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఏ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, ఇలాంటి విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఆదాయం, వ్యయం, అలాగే రాజపూజ్యం, అవమానం ఈ సంవత్సరం మీకు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 2. ఆదాయం 11 వచ్చేసరికి తులారాశి వారికి ఈ సమయంలో ఆదాయం గణనీయంగా పెరుగుతుంది. వివిధ మార్గాల ద్వారా ధనలాభం పొందే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు జీతం పెరుగుతుంది. పెట్టుబడులు, ఆర్థిక లావాదేవీల వల్ల కూడా లబ్ధి చేకూరుతుంది. అయితే వచ్చిన ఆదాయాన్ని పొదుపు చేయడం చాలా ముఖ్యం. వ్యయం, ఖర్చుల నియంత్రణలో ఉంటాయి. అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉంటారు. ఆర్థిక ప్రణాళికతో ఖర్చులు చేయడం వలన మంచి ఫలితాలను పొందగలరు. ఆరోగ్యం లేదా కుటుంబ అవసరాల కోసం కొంత ఖర్చు చేయాల్సి రావచ్చు. చిన్న చిన్న ఖర్చులు ఉన్నప్పటికీ అవి పెద్దగా ఆర్థిక ఇబ్బందులు కలిగించవు. రాజపూజ్యం, సమాజంలో గౌరవం, గుర్తింపు పొందుతారు. మీరు చేసే పనులకు ప్రశంసలు లభిస్తాయి. మీ ప్రతిభను అందరూ గుర్తిస్తారు. రాజకీయ నాయకులు, అధికారులు, ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి సహకారం లభిస్తుంది. మీ వ్యక్తిగత జీవితం చాలా మెరుగుపడుతుంది. ఉద్యోగ జీవితం రెండింటిలోనూ మంచి పేరు సంపాదిస్తారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అవమానం, కొన్ని ప్రతికూల పరిస్థితులు ఎదురు కావచ్చు. చిన్న చిన్న అపార్థాలు తలెత్తవచ్చు. శత్రువులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించవచ్చు, కానీ మీరు వాటిని సమర్థవంతంగా ఎదుర్కోగలరు. కొన్ని సమస్యలు ఎదురైనా పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మనస్పర్ధలు రాకుండా జాగ్రత్తగా వ్యవహరించడం ఉత్తమం. శాంత చిత్తంలో వ్యవహరిస్తే అవమానాలను అధిగమించవచ్చు. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ఫలితాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
తులారాశి వారికి ఈ కాలం ఆదాయం మరియు ఖర్చుల పరంగా సమతుల్యంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు వారి శ్రమకు తగ్గ గుర్తింపు లభిస్తుంది, గౌరవం లభిస్తాయి. ముఖ్యంగా వారి కృషికి ప్రశంసలు మరియు ప్రమోషన్లను కూడా అందుకునే అవకాశం ఉంది. ఆన్లైన్ వ్యాపారాల్లో ఉన్నవారికి ఈ కాలం ప్రయోజకరంగా ఉంటుంది. లాభాలు పొందే అవకాశం ఉంది. రాశివారు మానసికంగా దృఢంగా ఉంటారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా తోబుట్టులతో సంబంధాలు మెరుగుపడతాయి మరియు సామరస్యంగా ఉంటాయి. సంతానం వలన ఆనందం కలుగుతుంది. పిల్లలు లేని వారికి సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ వాతావరణం కూడా అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం బాగుంటుంది. మానసిక ప్రశాంతత లభిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసిక సంతృప్తి లభిస్తుంది. తీర్థయాత్రలు, ఆధ్యాత్మిక ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం. ఉన్నత విద్యను అభ్యసించడానికి అవకాశాలు లభిస్తాయి. పరీక్షల్లో విజయం సాధిస్తారు. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి శని సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. సంవత్సర ప్రారంభం నుండి శని సంచారం అనుకూలంగా ఉంటుంది. అనగా జాతకులపై శనిగ్రహ ప్రభావం సానుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఎన్నికల్లో విజయం సాధించే అవకాశాలు మెరుగుపడతాయి. శనిగ్రహ ప్రభావం వలన శత్రువులు, అభ్యర్థులు తయారు చేసిన వ్యూహాలు విఫలమవుతాయి. ఫలితంగా సర్వత్రా ఆధిపత్యం పెరుగుతుంది. అన్ని రంగాల్లో పైచేయి సాధిస్తారు. వృత్తి మరియు ఉద్యోగాల్లో మన నిజాయితీతో అందరి మన్ననలను పొందుతారు. శని అనుగ్రహం వలన ఆరోగ్య సమస్యలు పరిష్కారం అవుతాయి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. సామాజికంగా ప్రతిష్ట పెరుగుతుంది. సమాజంలో గౌరవం లభిస్తుంది. తులారాశి వారికి జూలై నుండి నవంబర్ వరకు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించవలసిన సమయం. ఈ కాలంలో ఉదర సంబంధిత సమస్యలు, ముఖ్యంగా జీర్ణ సంబంధిత సమస్యలు, గ్యాస్, ఎసిడిటీ, అజీర్ణం వంటి సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ సమస్యల నుండి ఉపశమనం పొందడానికి ఆహారపు అలవాట్లలో మార్పులు చేసుకోవడం చాలా అవసరం. నూనె పదార్థాలు, కారంగా ఉండే ఆహార పదార్థాలకు దూరంగా ఉండాలి. సమయానికి భోజనం చేయడం, తగినంత నీరు తాగడం కూడా ఆరోగ్యానికి మేలు చేస్తాయి. ఉద్యోగం మరియు వ్యక్తిగత జీవితం మధ్య సమతుల్యతను కాపాడుకోవడానికి కూడా చాలా ముఖ్యం. అధిక పని ఒత్తిడి, మానసిక ఒత్తిడి నుండి బయటపడడానికి యోగా, ధ్యానం వంటి వాటిని అలవాటు చేసుకోవాలి. రోజు కొంత సమయం వ్యాయామం చేయడం వల్ల శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. సరైన విశ్రాంతి తీసుకోవడం, నిద్ర సమయాలను క్రమబద్ధీకరించడం కూడా ఆరోగ్యానికి ఎంతో అవసరం. అవసరమైతే వైద్యులను సంప్రదించి వారి సలహాలు తీసుకోవడం మంచిది. 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో తులారాశి వారికి రాహుకేతు సంచారం వల్ల కలిగే ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. పంచమ స్థానంలో రాహు సంచారం వలన తులారాశి వారికి కలిగే అనుకూల ఫలితాలను చూసినట్లయితే క్లిష్టమైన సమస్యలను కూడా వినూత్నంగా, సులభంగా పరిష్కరించగల సామర్థ్యం వారిలో వృద్ధి చెందుతుంది.
వారి తెలివితేటలు, విశ్లేషణాత్మక నైపుణ్యాలు మెరుగుపడతాయి. తద్వారా వారు విద్య, ఉద్యోగ రంగాల్లో రాణించగలుగుతారు. జ్ఞాపక శక్తి పదునుగా ఉండటం వలన కొత్త విషయాలను సులభంగా నేర్చుకోగలుగుతారు. ఇది వారి వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుంది. జీవితంలో విజయం సాధించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా లాభపడడానికి కొత్త మార్గాలను అన్వేషించడంలో వారు విజయవంతమవుతారు. అయితే ఈ సమయంలో డబ్బు సంపాదించడానికి సులభమైన మార్గాలైన బెట్టింగ్, జూదం, లాటరీ వంటి వాటికి దూరంగా ఉండటం మంచిది. వీటి వలన భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు, ముఖ్యంగా నాటక, సినీ, సంగీత, లలిత కళారంగాలకు చెందిన వారికి ఈ సమయం గతంలో అంటే అనుకూలంగా ఉంటుంది. వారి ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కొత్త అవకాశాలు వస్తాయి. ఈ రాశి వారికి రాహువు యొక్క ప్రభావం వలన విద్యారంగంలో కూడా అనుకూల ఫలితాలు కలుగుతాయి. జ్ఞాపక శక్తి పెరుగుదల వలన విద్యార్థులు పాఠ్యాంశాలను సులువుగా గ్రహించగలుగుతారు. దీంతో పరీక్షల్లో మంచి ఫలితాలను సాధిస్తారు. పరిశోధనలు చేసే వారికి కూడా అనుకూలమైన కాలం. కొత్త విషయాలపై దృష్టి సారించి విజయం సాధిస్తారు. తులారాశి వారికి కేతువు యొక్క ఏకాదశ స్థానం సంచారం అనేది ఆదాయంలో పెరుగుదల వంటి శుభ ఫలితాలను తెచ్చే అవకాశాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏకాదశ స్థానం లాభస్థానంగా పరిగణించబడుతుంది. అందువలన కేతువు ఈ స్థానంలో ఉండటం వల్ల ఆర్థిక పరంగా లాభాలను చేకూరుస్తుంది. వివిధ మార్గాల ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశాలు మెండుగా ఉంటాయి. అలాగే వృత్తిపరంగా చూస్తే సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి సహాయ సహకారాలు లభించే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కార్యాలయంలో మీ పలుకుబడి పెరుగుతుంది. అయితే ఈ సమయంలో ప్రేమ వ్యవహారాలు అంతకు అనుకూలంగా లేకపోవచ్చు. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుగులు ఎదుర్కోవచ్చు. అలాగే మీ తోబుట్టువుల ఆరోగ్యానికి సంబంధించిన విషయాల్లో కొన్ని ఇబ్బందులు కలగవచ్చు. ముఖ్యంగా మీ పెద్ద తోబుట్టువుల ఆరోగ్యంపై మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కొన్ని పరిస్థితులలో వారితో విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వారితో వ్యవహరించేటప్పుడు జాగ్రత్త వహించడం మంచిది. మీ ఆదాయాన్ని పెంచేందుకు కొత్త మార్గాలు తెరుచుకుంటాయి. వృత్తిపరంగా చూస్తే మీ కార్యాలయంలో మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల మద్దతు మీకు ఉంటుంది. మీ కెరీర్లో పురోగతి సాధించే అవకాశాలు మెరుగుపడతాయి. సామాజికంగా మీకు గౌరవం పెరుగుతుంది. సమాజంలో మీ పలుకుబడి పెరుగుతుంది. అయితే ఈ సమయంలో ప్రేమ వ్యవహారాల్లో మాత్రం జాగ్రత్త అవసరం. మీ భాగస్వామితో కొన్ని మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఓపికగా ఉండటం మంచిది. కుటుంబ పరంగా కొన్ని ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. మీ తోబుట్టువుల ఆరోగ్యంపై మీరు శ్రద్ధ వహించాలి. ఏకాదశ స్థానంలో కేతు ఉండటం వలన తులారాశి వారికి ఆర్థిక లాభాలు చేకూరే అవకాశం ఉంది. అయితే వ్యక్తిగత మరియు కుటుంబ జీవితంలో కొన్ని సవాళ్ళు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మీరు సంయమనంతో వ్యవహరించడం చాలా ముఖ్యం. ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. ఆరోగ్యపరంగా కూడా శ్రద్ధ వహించాలి. కుటుంబ సభ్యులతో సఖ్యతగా మెలగడం చాలా అవసరం. తులారాశి వారికి 2025 శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కలిసి వచ్చే అదృష్ట సంఖ్య 6. ఈ సంవత్సరం శ్రీ విష్ణు గణపతి ఆరాధన చేయడం వలన తులారాశి వారికి ఈ సంవత్సరం మేలు జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.